హెలో మామస్, మత్తెక్కించే పరువాలు చూసి మతిపోతుందంటున్న కుర్రకారు. సోనాల్ pics viral. Sonal Chauhan గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేక పరిచయం అవసరం లేదు. పేరుకు బాలీవుడ్ భామైనా టాలీవుడ్లో స్థిరపడిందనే చెప్పాలి. కేవలం హిందీకి మాత్రమే పరిమితం కాకుండా అటు తెలుగులో తనకంటూ ఓ ఇమేజ్ క్రియేట్ చేసుకుంది. తన నటనతో అందరినీ ఆకట్టుకుంది. బాలీవుడ్లో ఈమె మొదటి చిత్రం జన్నత్ కాగా 2008లో వచ్చిన రెయిన్బో అనే సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది ఈ బ్యూటీ. అయితే ఒక్క మాటలో చెప్పాలంటే ఈమెకు బాలయ్య బ్యూటీగా మార్క్ వేసేశారు హార్డ్ కోర్ అభిమానులు. ఎందుకంటే బాలకృష్ణ సరసన మూడు సినిమాలు చేసింది. లెజెండ్, డిక్టేటర్, రూలర్ వంటి చిత్రాలు చేసింది ఆగ్రా బ్యూటీ. గత ఏడాది థియేటర్లో వచ్చిన బైలింగువల్ మూవీ ఆదిపురుష్తో సత్తా చాటింది. ఆ తర్వాత పండగ చేసుకో, షేర్, సైజ్ జీరో వంటి పలు సినిమాల్లో నటించగా ఈ సినిమాలు బాక్సాఫీస్ వద్ద బోల్తా పడ్డాయనే చెప్పాలి. అప్పట్లో తెలుగులో వరుస సినిమాలు చేస్తూ బిజీగున్న ఈ ముద్దుగుమ్మ ఈ మధ్యకాలంలో కొత్త బ్యూటీల రాకతో సోనాల్కి అవకాశాలు తగ్గాయనే చెప్పాలి.